ఎస్, ఈ రోజు అయితే మనం ఫేమస్ అయిన ఒక స్ట్రీట్ ఫుడ్కి వచ్చేసాము. స్ట్రీట్ ఫుడ్ అనగానే మన అందరికీ ఇప్పుడు టక్కన గుర్తొస్తుంది కుమారి ఆంటీయే. సో ఆంటీ ప్రైజెస్ మొత్తం పెంచేశారు, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ అంటున్నారు. సో చాలా ట్రోల్స్ జరుగుతున్నాయి కదా, అసలు నిజంగానే ప్రైజెస్ పెంచాయా ఏంటి, క్రౌడ్ ఇంతమంది అని కనుక్కుందాం పదండి. బ్రో ఏం తింటున్నారు?
నేను బోటీ అండ్ చికెన్.
బోటీ అండ్ చికెన్ బాగుందా మరి?
బాగుంటుంది. నేను
ఎన్నిసార్లు వచ్చారు?
6 మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాను.
6 మంత్స్ నుంచి ఇదే టేస్టా, ఇదే తింటున్నారా?
టేస్ట్ I mean ఫ్రీక్వెంట్గా ఆఫీస్కి వచ్చినప్పుడు అయితే వస్తాను.
ఆఫీస్కి వచ్చినప్పుడు అయితే వస్తారు. సో ప్రైజెస్ కానీ అదంతా ఎలా అనిపిస్తున్నాయి?
ప్రైజెస్ ఇంక్రీజ్ చేశారు. I think 20% హైక్తో ఇంక్రీజ్ చేశారు, బట్ స్టిల్ వర్త్.
వర్త్. ఏం తింటున్నారు?
బగారా చికెన్ రైస్.
ఎలా ఉంది టేస్ట్?
ఓకేనండి, అంత యూట్యూబ్లో చెప్పినంత సూపర్ ఏం కాదు, యావరేజ్.
సో చాలా హైప్ ఇస్తున్నారు కదా ఆంటీ గురించి, సో అంటే అలానే ఉందా ఇంకా?
అవును, అట్లా అంతేం లేదండి, చెప్పినంత అయితే లేదు. అదే మేము యూట్యూబ్లో రీల్స్ అన్నీ చూసి ఇక్కడ ఒకసారి ట్రై చేద్దామని వచ్చాము.
ఫస్ట్ టైం వచ్చారా?
ఫస్ట్ టైం వచ్చాము.
హాయ్ బ్రో, ఎలా ఉంది ఫుడ్?
యాహ్! బానే ఉంది. మేము కూడా యూట్యూబర్స్ నుంచి, ఇన్‌స్టాగ్రామ్ నుంచి చూసొచ్చాము.
ఎలా చూసి వచ్చారు? యూట్యూబ్ లో చూసి వచ్చారా?
ఆ!
ఓకే.
ఆ యూట్యూబ్‌లో చాలా ఫేమస్ అయింది అమ్మ అంటే. 2 లివర్లు ఎక్స్‌ట్రా. మీది మొత్తం 1000 రూపీస్.
అవును, మీ మొత్తం 1000 రూపీస్. సో అంత చూసి వచ్చారు కదా, ఇంత క్రౌడ్ లో కూడా ఫుడ్ సంపాదించి తిన్నారంటే చాలా గ్రేట్. మరి ఎలా అనిపిస్తుంది, పోతానా అసలు?
మామూలుగా వర్తే, బానే ఉంది. మేము ఒక చికెన్ కర్రీ తీసుకున్నాం. 2 టైప్స్ ఆఫ్ రైస్ పెట్టారు. 120 రూపీస్.
120 రూపీస్.
ఆ!
సో రైస్ ఎలా వచ్చారు?
పర్వాలేదు.
ఇన్స్టా అంటే రీల్స్ అలా చూసా.
యూట్యూబ్లో చూసి వచ్చాం.
అయితే ఓకేనా ఫుడ్ మరి? ఓకేనా, బాగుందా?
పర్లేదు,
అయితే ప్రైజెస్ చాలా తీసుకుంటుంది ఆంటీ అనేసి ట్రోల్స్ చేస్తున్నారు కదా.
అలా ఏం లేదు. ఇది 120. ఇది
120కి ఏమేమి వచ్చాయి? Chicken curry, 2 rices, 2 flavour rices.
ఒక special. Yes, అవును, పర్లేదు.
So taste ఎలా ఉంది? పర్లేదు.
పర్లేదు.
సో ఎంతసేపటికి దొరికింది మీకు ఫుడ్? ఎంతసేపు వెయిట్ చేసి దొరికింది?
10 minutes.
10 minutes?
Food కోసం రాలేదు, ఒకసారి ఆంటీని చూసి వెళ్ళిపోదామని చెప్పి వచ్చాం మేడం.
అసలు ఫుడ్ కోసం కాదా ఆంటీ?
ఆంటీ కోసం చూసాము.
ఆంటీ చూడటానికి కోసం వచ్చారా?
ఆ లివర్ లాంటివి చూసేసి వెళ్ళిపోదాం అనుకున్నాం.
లివర్ ఆంటీ. ఓకే, నమస్తే ఆంటీ.
నమస్తే అమ్మా.
ఏంటండి 2 అవర్స్ వెయిట్ చేయించారు?
సారీ అమ్మా.
అసలు మామూలు క్రౌడ్ లేదు.
ఆ!
అయితే ఏంటంటే ఆ లివర్ స్టోరీ ఏంటి అసలు? 2 లివర్లకి మీరు 1000 రూపాయలు వేసారంటే ఏంటి?
అయ్యో! అది భలే నాకే నవ్వొస్తుందది. ఎందుకంటే అంటే కోపం రాలే. తెలియక చేసింది కదా అది.
ఎలా అనిపిస్తుంది అసలు మీమ్స్ చూసుకుంటే? అసలు మేమైతే ఓపెన్ చేయగానే సోషల్ మీడియాలో మొత్తం మీరే కనిపిస్తున్నారు.
అవునా?
సో ఎలా అనిపిస్తుంది మీకు?
అయితే నవ్వుకున్నాం బాగా. ఎందుకంటే 2 లివర్స్ అది జరిగిందేంటో వాళ్ళకి తెలీదు గదా!
ఒకసారి
వాళ్ళు 6 మెంబర్స్ వచ్చారు. నాలుగేమో మామూలుగా సింగిల్ కర్రీ తీసుకున్నారు. రెండేమో డబుల్ కర్రీ తీసుకున్నారు. మళ్ళీ ఆరుగురు 6 ఎగ్గలు తీసుకున్నారు. అయితే అక్కడికి 8 అదే 900 అయింది మొత్తం ఎగ్గులతోటి. తర్వాత లివర్ కర్రీ ఎంత అని అడిగారు. 100 రూపీస్ అన్నాను. పార్సల్ కట్టమన్నారు. అంటే చికెను లివరు డబుల్ కర్రీ తీసుకున్నారు. ఆ లివర్ ఎక్స్ట్రా కట్టమన్నాక వాళ్ళు తిన్నాక ఏం చేశారు, లివర్ బాగుందని చెప్పి మళ్ళీ కట్టించుకోవచ్చులే అని చెప్పి అదేం చేశారు, 2 ప్లేట్లలోకి వేయమన్నారు దాన్ని.
ఇంకా పార్సల్. ఆహా.
100 ఆ 2 లివర్లు ఎక్స్ట్రా కదా, దాంతో 1000 అయిందని చెప్పాను. అంటే వాళ్ళకి ముందర 900 అయింది కదా, అది కట్టమన్నారు.
అవును.
మళ్ళీ పేమెంట్ ఇవ్వలేదు వాళ్ళు.
ఆహా.
ఇవ్వలేదని చెప్పి సార్ మళ్ళీ మర్చిపోతారేమోనని కూడా అన్నాను. అంటే అంతకు ముందులో అన్నాను, సార్ ముందే చేసేయండి అంటే చేస్తామమ్మా తిన్నాక ఎక్కడికి వెళ్ళము.
ఫోన్ అంటే ట్రోల్ చేసినా కానీ మీరు మంచి ఫేమస్ అయ్యారు కదా, అంతే కదా?
అవునా? ఏమో వీటి గురించి నాకు పెద్దగా తెలీదు.
అయితే ట్రోల్ కంటే ముందు ట్రోల్ కంటే తర్వాత ఏమైనా డిఫరెన్స్ ఉందా?
వెజ్ నాన్న, నాన్ వెజ్ అయిపోయింది. వెజ్ అమ్మా.
ట్రోల్ కంటే ముందు ట్రోల్ కంటే తర్వాత ఏమైనా డిఫరెన్స్ ఉందా క్రౌడ్ పెరగడంలో?
క్రౌడ్ ఎప్పుడు అలాగే ఉంటుంది. కాకపోతే ఇది వరకు అయితే ఇంత లేదు నాన్న. ఎందుకంటే ఏదో నార్మల్గా ఉండేది, ఇంత ఉండేది కాదు. ఉంటూ ఉండేది కానీ ఇంత ఉండేది కాదు. ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు మీరందరూ వచ్చినాక ఇంకా కొంచెము ఇది అవ్వడం వల్ల కొద్దిగా పబ్లిక్ పెరిగారు. అంటే పబ్లిక్కి తెలిసింది. అంతకు ముందలంటే ఇంత మందికి తెలియదు. 80 రూపీస్ అమ్మ.
సో ఇప్పుడు కుమారి ఆంటీ కోసం ఎక్కడి నుంచి అయినా వచ్చేస్తున్నారా అయితే? సో పర్ డే ఎంతమంది వస్తారు?
బర్త్డేనా? ఇప్పుడు ఇదివరకైతే 700 ప్లేట్స్ వెళ్ళాయమ్మ ఇదివరకు. ఇప్పుడు ఏమవుతుందంటే నాన్ వెజ్ ఎంత తెచ్చినా అందరూ డబల్ డబల్ కర్రీలు, రేవులు, మళ్ళీ ఎక్స్ట్రాలు కూడా వేయించుకుంటున్నారు. మళ్ళీ వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ కర్రీలు కూడా పట్టుకెళ్తున్నారు.
ఓకే, పార్సల్స్ కూడా.
దానివల్ల ఎక్కువ ప్లేట్లు అమ్మలేకపోతున్నా ఇప్పుడు. ఇంకా ఓపిక మించి అంటే ఇప్పటికీ నాన్ వెజ్కి చాలా అయిపోతుంది, మిగిలేది తక్కువైపోతుంది, ఖర్చు అయ్యేది ఎక్కువైపోతుంది. కానీ నాకేమో ఎన్నో వచ్చేసినాయి అనుకుంటున్నారు. ఇంకా పెట్టుబడి పెడితేనే కదా ఇచ్చేది, అదేమో తెలియట్లేదు.
అవును అవును ఆంటీ. అయితే నాన్ వెజ్లో ఏమేమి ఉంటాయి ఆంటీ చెప్పండి?
నాన్ వెజ్లో chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry, fish fry.
So non veg ఎక్కువ తీసుకుంటారు కదా?
Non veg non veg మిక్సింగ్లు ఎక్కువ వెళ్తున్నాయి.
వెజ్లో వెజ్లో వచ్చేసి
వెజ్లో ఒక ఫ్రై కర్రీ, ఒక గ్రేవీ కర్రీ, పప్పు, సాంబారు, రసము, రైతా, 2 పికిల్స్ ఉంటాయి.
ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఆంటీ అసలు? మేము 12కి వచ్చేసరికి కూడా చాలా క్రౌడ్ ఉన్నారు అసలు.
12:30కి స్టార్ట్. ఇప్పుడు అంటే మేము మియాపూర్ ఆల్విన్ ఎంఏ నగర్ నుంచి రావాలి. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే కనీసం 1 అవర్ పట్టేస్తుంది అక్కడి నుంచి ఇక్కడికి.
అవును అవును అవును.
బాగా అంటే ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల. అక్కడ 11:30కి బయలుదేరితే ఇక్కడ 12:30 కూడా దాటిపోతుంది ఒక్కోసారి.
సండేస్ కూడా ఉంటాయా?
సండేస్ కూడా ఉంటాయి.
టైమింగ్స్ చెప్పేసేయండి ఒకసారి.
టైమింగా మార్నింగ్ 12:30, ఇక మార్నింగ్ 12:30.
నాన్ వెజ్ తినాలనుకుంటే మాత్రం ముందే వచ్చేయాలి.
నాన్ వెజ్ అన్నీ కావాలంటే త్వరగా రావాలి.
అవును, త్వరగా రావాలి. అయితే పర్ డే ఎంత వస్తారు ఆంటీ? క్రౌడ్ ఎంత వస్తారు?
అమ్మ అక్కడ కూడా అదే 500 పక్క రోజు.
500 పక్కా. సండే సాటర్డేస్ ఎక్కువ ఉంటారా?
ఆ రోజు ఉంటారు, ఇదే పబ్లిక్ ఎప్పుడు ఉంటారు. కాకపోతే ఆ రోజు ఏంటంటే ఫ్యామిలీలు ఎక్కువ వస్తారు.
ఆహా, Saturday Sunday.
Saturday Sunday ఫ్యామిలీలు ఎక్కువ వస్తారు.
So regular కస్టమర్స్ కూడా ఉంటారు కదా?
రెగ్యులర్. ఇప్పుడు చానాళ్ళ నుంచి ఇగో ఇందాకడ వచ్చారు కదా ఒక అన్న, ఆయన అయితే ఎప్పటి నుంచి ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి వస్తున్నారు.
ఎన్ని ఇయర్స్ అవుతుందండి దగ్గర దగ్గర?
మేమా 2011.
2011 నవంబర్ 29న స్టార్ట్ చేసాం.
కానీ ఇంతమంది ఒక 500 మంది క్రౌడ్ వచ్చినా కానీ అసలు మీకు అసలు ఎక్కడ అలసట లేకుండా నాన్న బుజ్జి అని మంచిగా పెడతారు.
హ్మ్.
సో అందులో మంచిగా అనిపిస్తుంది కదా ఆంటీ?
<chuckles> ఎందుకంటే వాళ్ళ వల్లే కదమ్మా నేను బతుకుతున్నాను.
ఆబ్వియస్గా
వాళ్ళనేది ఆ పబ్లిక్ అనేది లేకపోతే నేను ఎక్కడి నుంచి వచ్చాను?
అది ఖచ్చితంగా ఉండాలి.
అవును.
అయితే మీమ్స్లో కూడా వస్తున్నారు ఆంటీ చాలా సంపాదించేస్తుంది, సో క్రోర్స్లో అనేసి కూడా మంచిగా మీమ్స్ వచ్చేస్తున్నాయి.
అదే. హ్మ్.
నెలలకు కాదు సంవత్సరానికి కూడా లెక్క పెట్టేస్తున్నారు, 2-3 కోట్లు వేసేసుకుంటున్నారని. సో ఏం చెప్తారు దాని గురించి?
అని మోసేవాడికి తెలుత్తది కావడి బరువని పెద్దోళ్ళు ఊరినే అనలేదు శాస్త్రం.
అవును,
అది భరించే వాళ్ళకి తెలుస్తది. అంతేనా?
అంతే.
అది ఎంతొస్తుంది ఏంటనేది మనకు తెలుస్తది కానీ వాళ్ళకి తెలీదు కదా! తెలియని వాళ్ళు ఎన్ననుకుంటే మనకెందుకు?
అవును.
కదా! అది మనం ఏంటనేది మనకి తెలుసు.
ఇంచుమించు ఎంత ఉంటుంది అండి మీ బిజినెస్? ఎంత ఉంటుంది
<coughs> అదే మా రోజుకి 60,000 పక్కా.
డైలీ? 60,000 అంటే అన్ని పోనా?
అహా! అన్నీ కలిపి 60,000 వస్తాయి నాకు అమౌంటు. దాంట్లో ఖర్చులన్నీ పోగా నాకు అంటే నెలకి 1,50,000 మిగులుతాయి.
నెలకి 1,50,000 వరకు మిగులుతాయి.
హ్మ్. మిగులుతాయి.
సో ఫైనల్గా ఆంటీ 2 లివర్స్ అది ఉంది కదా, ఒకసారి ఆ డైలాగ్ చెప్పేసేయండి. <laughs> చెప్పేసేయండి.
అయ్యో రామా! 2 లివర్స్ అదైతే నాకు నవ్వొస్తుంది. అది 2 లివర్స్ ఇదే ఇంకా 6 మెంబర్స్ వచ్చారు వాళ్ళు.
సరే ఆ డైలాగ్ చెప్పండి, అదంతా చెప్పేశారు కానీ ఇంకోసారి మేము నవ్వుకుంటాం.
అయ్యో రామా! మళ్ళీ దీన్ని చూసి ఇంకా ఇంకొంతమంది పాపం అనవసరంగా ట్రోల్ చేస్తారు. వాళ్ళకి టైం వేస్ట్.
చేయనండి, ఇంకా మంచిది, మంచిదే కదా. ఇంకా ట్రోల్ చేస్తే ఇంకో 1000 మెంబర్స్ వస్తారు.
అమ్మా! <laughs> అయ్యో రామా! ఆ రోజున ఎలా చెప్పాను, వాళ్ళు అక్కడ నుంచున్నారు వాళ్ళు.
చెప్పేసేయండి ఆంటీ.
సరే ఆయనేమో ముగ్గురు ముందెళ్ళిపోయారు. ఇంకో ముగ్గురేమో ఇక్కడ నుంచొని తిన్నారు. అక్కడ తిన్నారు. అయితే వీళ్ళు వెళ్తుంటే తర్వాత చేస్తా అన్నారు కదా! సార్ మొత్తం మీది 2 లివర్‌లు ఎక్స్ట్రా కదా 1000 అయింది సార్ అని చెప్పా. హ్మ్.
సో అదే పేలింది. So thanks aunty, thanks for interview. ఇంకా మంచిగా సక్సెస్ అవ్వాలి మీ బిజినెస్.
హ్మ్. Thank you నాన్న.
500 కాదు 1000 కాదు, ఇంకా చాలా మంది రావాలి.
<chuckles> Thank you నాన్న.
Thank you so much.
మీ అందరికి కూడా thanks. ఎందుకంటే ఇంతమంది అంటే మీ ద్వారాగే పబ్లిక్ ఇంతమందికి తెలిసిందంటే మీ ద్వారాగానే తెలిసింది. మీ యూట్యూబ్ ఛానల్ వల్ల, ఛానల్ వాళ్ళ వల్లే ఏదైనా. హ్మ్.
కొంచెం నాన్ వెజ్ తినాలనుకున్నా మరీ మరీ ముందు వచ్చేసేయండి.
<chuckles>
రైట్ అండి, thank you aunty.
ఆ! <chuckles>
ఒక హాఫ్ అన్ అవర్ లైన్లో నిల్చుంటే చాలా కష్టపడితే ఫుడ్ దొరికింది. నేను ఇక్కడికి రాకన్నా ముందు తెలంగాణ ఐటమ్స్ అంటే చికెన్ ఫ్రై అవన్నీ, బోటి అవన్నీ ట్రై చేద్దాం అనుకున్నాను. కానీ only white rice, chicken curry gravy మాత్రమే దొరికింది. సో ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఒక్కొక్కరికి మినిమం హాఫ్ అన్ అవర్ పడుతుంది తీసుకోవాలనుకుంటే, అంత రష్ ఉన్నారు. సో మీరు ఎంత ఎర్లీగా వచ్చినా కానీ, ఈవెన్ 11కి వచ్చినా కానీ రష్ మాత్రం అంతే ఉంటారు. సో ఫుడ్ విషయానికి వస్తే బాగుంది. సో మనం ఇంట్లో ట్రై చేస్తాం కదా, సో అలా ఉంది. చాలా స్పైసీగా చాలా బాగుంది. మిగతా రివ్యూస్ తీసుకుంటే కూడా చాలా మట్టుకి అందరు కూడా చాలా బాగుంది అన్నారు. సో నేను ట్రై చేసిన చికెన్ వైట్ రైస్ కూడా, సో మనం ఇంట్లో చేసుకుంటాం కదా, సో స్పైసీగా అలా ఉందన్నమాట. అన్ని సాల్ట్ అవన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నాయి.
కానీ ఎవరైనా ఫుడ్ ట్రై చేయాలనుకుంటే మాత్రం మినిమం హాఫ్ అన్ అవర్ ఇంకా మీ పేషెన్స్ లెవెల్ అనమాట. అంత ఉంది, అంత క్రౌడ్ ఉంది అక్కడ. ఆంటీ దగ్గరే తినాలి ఖచ్చితంగా అంటే minimum compulsory half an hour wait చేయాల్సిందే. కొంచెం ఎర్లీగా రావడానికి ట్రై చేయండి.